హాయ్ అండి, welcome to my channel Spiritual Talks. ఈరోజు మనం సూర్య భగవానికి ప్రీతికరమైన ఆదివారం వ్రతం గురించి చెప్పుకుందాం. సూర్య భగవానికి ప్రీతికరమైన ఆదివారం వ్రతం. మాఘ మాసంలో ఆదివారం వ్రతం ప్రత్యక్ష భగవానుడు శ్రీ సూర్యనారాయణ మూర్తి. అతనికి ప్రీతికరమైనది ఆదివారం వ్రతం. ఈ వ్రతం ఏ ఆదివారమైనా చేయవచ్చు. అయితే మాఘమాసంలో అన్ని ఆదివారాలైనా వీలు కాకపోతే ఒక్క ఆదివారమైనా చేయవచ్చు. సూర్య భగవానుడు అనంతమైన కిరణాలు కలవాడు, జగత్తుకు వెలుగు ప్రసాదించేవాడు, జ్యోతి స్వరూపుడు, దినరాత్రులు ఏర్పరిచినవాడు, ఆయురారోగ్యాలు ప్రదాయించేవాడు, శుభాలను కలిగించేవాడు. ఈ వ్రతం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అన్ని పూజలు అన్ని వ్రతాలలాగే మాఘమాసం ఆదివారం నాడు సూర్యోదయానికి ముందు లేచి తలస్నానం చేసి సూర్యభగవానుడు ప్రతిమ నుంచి కలసం పెట్టి సూర్యభగవానుడికి షోడశోపచార పూజ చెయ్యాలి. ఇలా మాఘమాసంలో ఆదివారాలు ఈ వ్రతం చేయడం వలన జన్మ జన్మల సంచిత పాపం నశించి అనంత పుణ్యం లభిస్తుంది. అంతేకాక రోగ భయాలుండవు, సిరి సంపదలతో ఇల్లు కలకల్లాడుతుంది.